నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఆంధ్రప్రదేశ్లో గూగుల్ ఇన్వెస్ట్మెంట్ దాని ఫిగర్స్ సుందర్ పిచాయ్ స్వయంగా గర్వంగా చెప్పుకునే ఇన్వెస్ట్మెంట్స్, పక్క రాష్ట్రాలు ఈ ఇన్వెస్ట్మెంట్ చూసి బాగా ఫీల్ అవుతున్న వీడియోస్. అంటే ఆంధ్రప్రదేశ్ చుట్టుముట్టు అంటే మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వీళ్ళంతా ఈ ఇన్వెస్ట్మెంట్ని చూసి ఈర్ష్య పడుతున్నట్టు బాగా వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి. నా ప్రకారం ఇదంతా సోషల్ మీడియా ద్వారా ఈ ఇన్వెస్ట్మెంట్ని పదింతలు పెద్దగా చూపించే ప్రయత్నం జరుగుతున్నది. 15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తున్నారు. ఒక డేటా సెంటర్ నిర్మాణం కావడానికి అయ్యే ఖర్చును మనం గర్వంగా ఎలా యాక్సెప్ట్ చేయాలి? ఎవరో ఒక షాపింగ్ మాల్ కడుతున్నాడు, దాని ఖర్చు 500 కోట్లు. 500 కోట్లు, that is his risk. చాలా మందికి ఈ ఎకనామిక్ టర్మ్స్ యొక్క సెన్సిటివిటీ తెలియదు. ఈవెన్ పెద్ద టీవీ ఛానల్స్ కానివ్వండి, బాగా పేరొందిన ఎకానమీలో ఎక్స్పర్ట్స్ కానివ్వండి, వాళ్ళు ఈ ఫిగర్స్ని ఫ్యూచర్లో సమర్థించలేకపోయినా ఈ ఫిగర్ని ప్రజెంట్ కాంటెక్స్ట్లో కోట్ చేసి అందరినీ ఈర్ష్య పడేలా మాత్రం చేయడంలో సక్సెస్ఫుల్ అవుతున్నారు.
ఒక కంపెనీ యొక్క ఇన్వెస్ట్మెంట్ దాని క్వాలిటీ ఏమి, what is the nature of investment, మనం చాలా మెచ్యూర్గా మాట్లాడదాం. సోషల్ మీడియాలో ఎలా ప్రచారం జరిగినా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత నెగటివ్ ప్రచారం చేసినా, కర్ణాటక వాళ్ళు ఎంత మండిపడ్డా, తెలంగాణ వాళ్ళు అసలే స్పందించక అసలు దున్నపోతు మీద వానబడ్డట్టు కూడా ఫీల్ కాకుండా తెలంగాణ ప్రభుత్వం ఉన్నా, మనము ఈ ఇన్వెస్ట్మెంట్ని ప్రాపర్గా జడ్జి చేయాలి. ఈ వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోండి. చాలామంది ఇంటర్వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళదొక ఇంటర్వ్యూ అయితే ఇది నాదొక వీడియో. మనం ఒక ఇన్వెస్ట్మెంట్ని ఎలా భావించాలి, ఎలా జడ్జి చేయాలి? గూగుల్ లాంటి సంస్థ తన అతిపెద్ద డేటా సెంటర్ని వైజాగ్లో పెట్టడం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి పెద్ద plus. Because when a state has managed, a young state has managed to attract a bulk single investment with, అంటే అంత గ్రేడ్లో ఒక సింగిల్ ఇన్వెస్ట్మెంట్ని రాబట్టడం అంత ఈజీ కాదు. దీన్ని ఈజీగా చేసింది నరేంద్ర మోదీ. అంటే కంపల్షన్స్ ఉండి, అదే చంద్రబాబు నాయుడుపై డిపెండ్ లేకపోతే బహుశా ఇది మహారాష్ట్రకో లేదా గుజరాత్కో తరలిపోయేది. నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. మనమందరం చంద్రబాబు నాయుడు ఘనత అనుకుంటున్నాం. ఇది హ్యాండ్ ట్విస్ట్ చేసి బీజేపీ ప్రభుత్వం టీడీపీపై ఆధారపడి ఉంది కాబట్టి వచ్చిన ఇన్వెస్ట్మెంట్. బ్లాక్ అండ్ వైట్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోండి. కొన్ని రోజుల తర్వాత గూగులే మాట అంటది, Narendra Modi young state like ఆంధ్రప్రదేశ్ని recommend చేశాడట. కూల్ బ్రీజ్, బ్యూటిఫుల్ క్లైమేట్ అట వైజాగ్. ఎవరు చెప్తున్నారు అది? సుందర్ పిచాయ్ చెప్తున్నాడు. ఒక డేటా సెంటర్ పెట్టేటప్పుడు కూల్ బ్రీజ్, బ్యూటిఫుల్ క్లైమేట్ చూసే మీరు జనరల్లీ డేటా సెంటర్స్ పెడతారా? దీంట్లో సుందర్ పిచాయ్ తప్పులేదు. మీరు 15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు కదా, గూగుల్కి ఒక రేణు డౌట్ వచ్చి ఈ ప్లేస్ కరెక్ట్ లేదనిపిస్తే వాళ్ళు అతి దారుణంగా వాళ్ళ డేటా సెంటర్ని షిఫ్ట్ చేసే సామర్థ్యం కల కంపెనీ అది. మనం అందరం చాలా కాషియస్గా ఉండాలి. లోకేష్ సామర్థ్యం నో ప్రాబ్లం, చంద్రబాబు నాయుడు చాణక్యం నో ప్రాబ్లం, నరేంద్ర మోదీ యొక్క చాకచక్యం నో ప్రాబ్లం. ఇన్ని నో ప్రాబ్లంలలో పెద్ద ప్రాబ్లం ఎవరు గమనిస్తలేరు. Vizag is the wrong place for data center. Meta undersea cable వస్తుంది. ఇవన్నీ ఒక కంపెనీకి లాభం చేకూర్చే ప్రాజెక్ట్స్ ఇవి. అక్కడ నేటివ్ పీపుల్కి కానివ్వండి, ప్రభుత్వానికి కానివ్వండి, దేశానికి కానివ్వండి, లాభం చేకూర్చే ప్రాజెక్టులు కావు. లార్జ్ స్కేల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయవు. ఫాక్స్కాన్ చెన్నైకి ఎందుకు పోతా అంటుంది? అదే ఫాక్స్కాన్ అంటే గూగుల్ అంత ఇన్వెస్ట్మెంట్ పెడతలేదు కదా, అదే ఫాక్స్కాన్ అట్లీస్ట్ హైదరాబాద్ని చూస్ చేయొచ్చు కదా. Because infrastructure wise Hyderabad is far better than Chennai or Bengaluru కదా. ఈ ఫాక్స్కాన్ వాళ్ళు ఈ తమిళనాడుని ఎందుకు చూస్ చేసుకున్నారు? Because electronics మ్యానుఫ్యాక్చరింగ్లో at present Tamil Nadu is far superior than any other state. ఇది simple reason. Though the infrastructure is not so great.
అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ని మనము ఆషామాషీగా మాట్లాడేస్తున్నాం. Social media, main stream media, పెద్ద ఛానల్స్, పొలిటీషియన్స్, గూగుల్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసాయి, గేమ్ చేంజర్ అంటారు. తప్పది. వైఎస్ఆర్సీపీ తప్పంటే తప్పు, ఎందుకంటే వాళ్ళకి హక్కు లేదు. నేను నిన్ననే చెప్పిన, ఇఫ్ వాళ్ళు పొగిడినా ఈర్ష్యతోనే పొగుడతారు కానీ ఆనందంతో పొగడరు వాళ్ళు. That is YSRCP. వాళ్ళని కట్ చేసేద్దాం. ప్రజెంట్ టైంలో వైఎస్ఆర్సిపి ఇర్రెలవెంట్ అని మనం అనుకుందాం. వైఎస్ఆర్సీపీని పక్కన పెట్టి, పాలిటిక్స్ని పక్కన పెట్టి బ్లాక్ అండ్ వైట్గా అబ్జర్వ్ చేస్తే Google data center is an important investment for the company. అంటే గూగుల్కి చాలా లాభం చేకూర్చే ఒక ప్రాజెక్ట్. సుందర్ పిచాయికి తెలుసో తెలియకో this is a green project అని చెప్తున్నాడు. గ్రీన్ ఎనర్జీ గూగుల్ తయారు చేసి దాన్నే ఎనర్జీ రిక్వైర్మెంట్ పూర్తి చేసుకుంటున్నా అంటున్నాడు. భారతదేశంలో ఇలాంటి గ్యారంటీస్ వర్క్ కావు. అతిపెద్ద డేటా సెంటర్ని పవర్ ప్రొడ్యూస్ చేసి గ్రీన్ ఎనర్జీతో దాన్ని నడిపిస్తా అంటున్నాడు పిచాయ్. అంటే పిచాయ్ సామర్థ్యాన్ని నేను ప్రశ్నిస్తలేను, పిచాయ్ యొక్క ప్రాక్టికాలిటీని నేను ప్రశ్నిస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను భారతదేశంలో అతిపెద్ద కంపెనీస్పై ఏండ్లకు ఏండ్ల క్రితం వాళ్ళ భవిష్యత్తు గురించి క్లియర్గా చెప్పాను. అప్పుడు అందరూ నవ్వారు, ట్రోల్ కూడా చేశారు. కానీ ఇవాళ అక్షరాల సత్యంగా మారుతున్నాయి అవన్నీ. కాబట్టి నేనేదో ఆషామాషిగా ఏది చెప్పాను. Google investments is an important one for the company, not for the state. ఇంత మాత్రం చెప్పి నేను ముగిస్తున్నా. రాబోయే రోజుల్లో స్టేట్మెంట్స్ చేంజ్ అవుతాయి, సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, పొలిటికల్ హీట్ పెరుగుతుంది, తగ్గుతుంది.
కర్ణాటకలో సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి. హైదరాబాద్ ముష్టిగా పడేసిన 200 ఎకరాలలో ఏఐ సిటీ అండ్ కర్ణాటకలో బిదాదిలో ఏఐ సిటీ, దీనికి నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ ఉంది. కర్ణాటక ల్యాండ్ అక్విజిషన్లో సక్సెస్ఫుల్ అయితే మిగతాది ఆ ఇండస్ట్రీ ప్రోద్బలంతో ఆ ఏఐ సిటీ సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ అన్ఫార్చునేట్లీ తెలంగాణలో డిక్లేర్ చేసిన 200 ఎకరాల్లో ఏఐ సిటీ బహుశా మళ్ళీ ఆ ప్లాట్లు అమ్ముకోవాల్సిందే. కానీ ఇక్కడ ఏఐ సిటీ అనేది ఒక డెవలప్ చేసి దాన్ని సక్సెస్ఫుల్ రన్ చేయడానికి ఇండస్ట్రీ ముందుకు రావట్లేదు. అక్కడ ఇక్కడ బేస్ కూడా లేదు. మనము ఏదైనా ఇన్వెస్ట్మెంట్ అనౌన్స్మెంట్ దగ్గర మనం కొద్దిగా కాషియస్గా ఉండాలి. సిద్ధిరామయ్యకు టెక్నికల్ నాలెడ్జ్ లేదు, కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ క్లౌట్ లేదు, ప్లస్ కాంగ్రెస్ పార్టీకి నీతి నియమాలు లేవు. అయినా కర్ణాటకలో బిదాదిలో అనౌన్స్ చేసిన ఏఐ సిటీకి విపరీతమైన మద్దతు లభిస్తుంది. అంటే industry is interested in such projects. అది ఏఐ సిటీ కాకపోయినా మళ్ళీ ఇంకో ఒక IT city కావచ్చు. Because AI అనేది చాలా వొలటైల్ అండ్ షార్ట్ లైఫ్ ఉన్న ఒక idea. AI is IT killer. What is AI? AI is a IT killer. IT killer అంటే AI is autonomous of human interference. That is AI. What is AI అని ఎవరు అడిగితే, it is a autonomous form which avoids human interference.
ఒక ఏఐ సిటీ అని ట్రెండీగా ఉన్న బెంగళూరులో బిడాదిలో వచ్చేది ఏఐ సిటీ కాకుండా IT సిటీనే కావచ్చు, but it become successful. అదే మనం హైదరాబాద్కి షిఫ్ట్ అయితే వీళ్ళు ముష్టిగా పారేసిన 200 ఎకరాలలో ఒక బిల్డింగ్ నిర్మిస్తాం. ఇప్పుడు ఎఫ్సిడిఏ భవనం నిర్మించినట్టు మీరు ఏఐ సిటీ నిర్మించలేరు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడతా. చాలా మంది వచ్చి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ దగ్గర నిలబడి బాగా వాగుతున్నారు. ఇవాళ 15 ఉంది, రేపు 25 అవుతుంది, ఇక్కడ 30 ఉంది, అక్కడ 40 అవుతుంది, ల్యాండ్ అక్విజిషన్ అవుతుంది, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కోసం 35,000 ఎకరాలు అడిషనల్గా తీసుకుంటే మీ పరిస్థితి ఏమి? ఫామ్ ప్లాట్స్ కొనాలనా, లేదా ల్యాండ్స్ కొనాలనా, లేదా డిటిసి హెచ్ఎండిఏ కొనాలనా, ఎఫ్సిడిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ కొనాలనా? అంత బాగా మెచ్యూర్గా మాట్లాడుతున్నారు. నాకు మెచ్యూర్గా మాట్లాడే అలవాటు లేదు, ప్రాక్టికల్గా మాట్లాడే అలవాటు ఉంది. నెగటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి ఏమీ చేయలేరు అంటున్నారు చాలామంది రియల్ ఎస్టేట్లో. ఏం చేయలేరు అంటే మీ దగ్గర దానికి కౌంటర్ చేయడానికి జవాబు లేదు కనుక సైలెంట్గా ఏమీ చేయలేరు అని మూసుకొని కూర్చుంటున్నారు. అంటే ఏఐ అనే ఒక పదాన్ని సార్థకం చేయడానికి అందరూ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు అదే క్వాంటమ్ సిటీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రాక్టికల్లీ చంద్రబాబు నాయుడుకు క్వాంటమ్ థియరీ అనేది పెద్ద తెలిసినట్టు లేదు. ఎవడో చెప్పినట్టు ఇట్లా పెట్టండి సార్, యూనిక్గా ఉంటుంది, అందరు ఫ్యూచర్ అని పెడుతుండ్రు, అవి పెడుతుండ్రు, ఇవి పెడుతుండ్రు, మీరు క్వాంటమ్ అని పెట్టండి. ఈ క్వాంటమ్ వల్ల బాగా ప్రచారం వస్తుంది. ఎవరికి అర్థం కాదు క్వాంటమ్ అంటే ఏందో. ఏదో క్వాంటమ్ సిటీ అట, క్వాంటమ్ సిటీ అట అని అడ్జస్ట్ అయిపోతారు. ఎందుకంటే ఇండియా కదా ఇది. ఎవడైనా క్షణాల్లో అర్థం చేసుకుంటాడు ప్రతి మ్యాటర్, ఎక్కువ ఆలోచించే అవసరం లేదు. అంటే అలాంటి దేశంలో ఉన్నాక ఎలాంటి పేర్లైనా పెట్టి ఎవరినైనా హవలాగాళ్ళు చేయొచ్చు. గూగుల్ తర్వాత అంటే if data center trend continue అయితే ఆంధ్రప్రదేశ్ అంతా అంటే దాన్ని ఏమంటారు, ఫూలిష్ స్టేట్ ఇంకోటి ఉండదు. గూగుల్ డేటా సెంటర్ తర్వాత if TCS కానివ్వండి, అడ్డమైన మన కంట్రీలో ఉన్న IT firms కానివ్వండి, ఇంకెవడైనా కానివ్వండి, మెటా కానివ్వండి, ఎవడైనా నేను డేటా సెంటర్ పెడతా ఏపీలో అంటే ఏపీ పూరెస్ట్ స్టేట్గా మిగిలిపోతుంది.
అంటే మన ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం అలొకేట్ చేసే power, if you allocate it to a godown, అంటే సూపర్ కంప్యూటర్ స్టోర్ చేసే గోడౌన్ కోసం అలొకేట్ చేయడం ఎంతవరకు తెలివితేటలతో కూడిన పని? నేను క్లియర్గా చెప్తున్నా, ఈ గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్లో 1200 మందికి పని మాత్రమే ఉంటుంది మ్యాక్సిమం. ఇంకా మిగిలిన అన్ని చిల్లర జాబ్స్, ఊడ్చుడు తుడ్చుడు. దీన్ని జాబ్స్ అనుకుంటే నేనేం చేయలేను. కానీ అక్కడ ఇంజనీర్స్కి, డేటా మైనింగ్ స్పెషలిస్ట్కి, డేటా స్టోరేజ్, క్లౌడ్ స్టోరేజ్ స్పెషలిస్ట్కి అంత పెద్ద స్కోప్ ఉండదు అని అనుకుంటున్నాను. దేవుడే దిగి వచ్చి ఏమైనా చేంజెస్ చేస్తే తెలియదు, కానీ నా అభిప్రాయం అయితే ఇది. అయితే ఈ హౌసింగ్ సెక్టర్లో ఆల్మోస్ట్ 80% కూలిపోయిన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని ఇంకో ఒక వైరస్ అంటుకునేటట్టు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఏఎస్బిఎల్ గ్రూప్ వాళ్ళది 1000 క్రోర్స్ నేను ఫస్ట్ డే సేల్ చేసిన అన్నాడు, కంటిన్యూస్ యాడ్ చేస్తున్నాడు. మరి ఏఎస్బిఎల్ అంత ఫస్ట్ డే 1000 క్రోర్స్ సేల్స్ చేసినప్పుడు మరి తర్వాత ఇన్ని యాడ్స్ వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది నాకు అర్థమైతలేదు. నేను ఎప్పుడో చెప్పిన 3.5 lakh flats west హైదరాబాద్లో ఖాళీగా ఉన్నాయి. అవి అమ్ముడు పోకుండా దేవుడు దిగొచ్చిన సౌత్ ఈస్ట్ హైదరాబాద్ డెవలప్ కాదు, కానివ్వరు. నా అంత స్పష్టంగా రియల్ ఎస్టేట్లో ఎవ్వరు స్టేట్మెంట్స్ ఇవ్వరు. ఎంత బలంగా ఇస్తా అంటే అది అయ్యి తీరుతుంది. గూగుల్ విషయంలో కూడా మీరు జస్ట్ వెయిట్ చేయండి, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఫస్ట్ దాన్ని కప్పి పెడతారు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి, దాన్ని కప్పి పెడతారు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి, లాస్ట్కు చేతులు ఎత్తేస్తారు. నేను చెప్పదలుచుకుంది అంతే. మనం ఇప్పుడు ఏపీలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఆకర్షించాలి, కానీ ఏపీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఆకర్షించే స్థాయిలో లేదు. That is a core reality. స్థాయిలో లేదు అంటే మ్యాన్ పవర్, అంటే కేటర్ చేయడానికి మ్యాన్ పవర్ లేదు. అంటే తెలంగాణ హైదరాబాద్ నుంచి తరలి రావచ్చు కదా అంటే తరలి రావడం అంత ఈజీగా కాదు. కల్చరల్ అంటే బ్యాక్వర్డ్నెస్. నేను చాలా జాగ్రత్తగా వాడిన కొన్ని పదాలు, అవి ఎంత పవర్ఫుల్ ఉన్నాయంటే ఒక స్టేట్ యొక్క స్టేటస్ని చేంజ్ చేస్తాయి. మీరు అనుకుంటున్నారు కదా ఇప్పుడు గూగుల్ వస్తే ఆంధ్రప్రదేశ్ స్టేటస్ చేంజ్ అయిందని, కాదు. ఇది కొన్ని మంత్స్ హైప్, టీతింగ్ ఆనందాలు అన్నట్టు. పాల పండ్లు వస్తుంటే మనం ఎట్లా మనం సంతోషపడుతుంటాం కానీ పిల్లవాడు బాధపడుతుంటాడో, అలాగే పిల్లవాడు బాధపడుతున్నది చూసి మనం నవ్వుతున్నాము, ఆనందిస్తున్నాం. Just wait and see. తప్పు కాదు, ఇన్వెస్ట్మెంట్ తప్పు కాదు. ఫ్యూచర్ చాలా క్రైసిస్లో ఉంటుంది ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి అని నేను చెప్పదలుచుకున్నాను. ఇనీషియల్గా అన్ని హైప్స్ బాగుంటాయి. ఇప్పుడు Google data center full construction అయిపోయి ఒక 2-3 ఇయర్స్ వరకు బాగానే ఉండొచ్చు. కానీ తర్వాత ఆ డేటా సెంటర్ నరకాన్ని చూస్తుంది. ఇది తథ్యం. మీరు ఇది వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోండి. నేను ఎవరిని సమర్థిస్తూ మాట్లాడతలేను, బ్లాక్ అండ్ వైట్ మాట్లాడుతాను ఎప్పుడైనా అంతే. ఏపీ అయినా అంతే, తెలంగాణ అంతే, కర్ణాటక అంతే. అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో క్రైసిస్ ఉన్నది అని ఎవడు ఒప్పుకోకపోయినా, ఎవరి దగ్గర రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసి వెయిట్ చేయడానికి డబ్బులు లేకపోయినా, ఇప్పుడు సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనే ఒక ప్లాన్ని రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మీరు ఇనీషియల్ టోకెన్ అమౌంట్ కట్టి మీ దగ్గర ఉన్న క్యాష్ని ఎస్డబ్ల్యూపిలో వేస్తే ప్రతి సంవత్సరం 12% లెవెల్లో ఒక ఎస్డబ్ల్యూపి జనరేట్ చేస్తే, మీరు ప్రతి అంటే మీరు ఈఎంఐ కట్టవలసింది ఎస్డబ్ల్యూపి నుంచి విత్డ్రాల్ చేసుకుంటే ప్రతి మంత్ ఎస్డబ్ల్యూపి మీకోసం కష్టపడుతూ ఉంటుంది. అంటే ఆ మ్యూచువల్ ఫండ్ మీకోసం, ఆ ఫండ్ మీకోసం కష్టపడుతూ ఉంటుంది. మీరు సింప్లీ అక్కడ తీసుకోపోయిన డబ్బు తవ్వి మా ఈఎంఐ కడితే సరిపోతుంది అని జనాలను మిస్గైడ్ చేస్తున్నారు. ఈ సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది చాలా ఏండ్ల నుంచి ఉంది. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది ఒక పెద్ద స్కామ్ అయితే, సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అనేది దాంట్లో ఇన్ఫ్లేషన్ కానివ్వండి, చేంజింగ్ ఇంట్రెస్ట్ రేట్స్ కానివ్వండి, ప్లస్ బల్క్ క్యాష్ యొక్క పవర్ కానివ్వండి, అన్నీ పక్కన పెట్టి మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులో ప్రతి నెల ఇంత తీస్తే కూడా 20 ఏండ్లు అయినాక ఇంత ఉంటుంది. నేను అందుకోసం సింపుల్గా కిసాన్ వికాస్ పత్రాన్ని నేను ఎప్పుడూ ఒక బ్యారోమీటర్గా పెట్టుకుంటా.
అంటే కిసాన్ వికాస్ పత్ర కన్నా ఎక్కువ ఏం పర్ఫామ్ చేస్తలేదు ఎస్డబ్ల్యూపి. అంటే ఒక కిసాన్ వికాస్ పత్ర పర్ఫామ్ చేసినంత చేస్తే దాన్ని ఒక హోమ్ లోన్లో ఒక భాగంగా మార్చి ఎస్డబ్ల్యూపి యూజ్ చేసి మీరు ఒక ఇల్లును కొనుగోలు చేయాలి అనేది ఇప్పుడు కొత్త వ్యూహం హౌసింగ్ సెక్టర్. ఇప్పుడు వాళ్ళే ఈ షార్ట్స్ని కానివ్వండి, ఈ వీడియోస్ని కానీ ప్రమోట్ చేస్తున్నారు. మీ దగ్గర 1 కోటి రూపాయలు ఉంటే 30 ల్యాక్స్ టోకెన్ కట్టేసి 70 ల్యాక్స్ లోన్ అప్లై చేసుకునే బదులు 70 ల్యాక్స్ మీరు ఒక ఫండ్లో వేసి ఎవ్రీ ఇయర్ 12% జనరేట్ చేసే ఫండ్లో వేసి దాంట్లోంచి ఎవ్రీ మంత్ మీకు కావాల్సిన ఈఎంఐ అమౌంట్ తీసేసుకుంటే కూడా మీ ఈఎంఐ కంప్లీట్ అయ్యా అంటే 20 ఇయర్స్ వచ్చేసరికి మీకు ఇల్లు ఫ్రీగా ఉంటుంది, ప్లస్ మీ దగ్గర 1 క్రోర్ క్యాష్ ఉంటుంది అని కొత్త సర్కస్ చూపిస్తున్నారు. ఈ ఎస్డబ్ల్యూపి అనేది ఎన్నేళ్ల నుంచి ఉంది, మళ్ళీ వీళ్ళకి ఐడియా ఎందుకు రాలేదు అంటే ఐడియా కాదు అది. ఫస్ట్ ఎస్డబ్ల్యూపిని సమర్థిస్తే బల్క్ క్యాష్ రియల్ ఎస్టేట్లో రాదేమో అని భయం, అది నిజం. అంటే ఫండ్స్లో పోకుండా రియల్ ఎస్టేట్ వైపు రావాలి అని వాళ్ళు ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు జనాల దగ్గర డబ్బులు లేవు కొనడానికి, అది ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళకి వచ్చేది ఏం లేదు. అందుకోసం ఎస్డబ్ల్యూపిని యూజ్ చేసి ఒక హోమ్ లోన్ ఈఎంఐ తీర్చే ఒక సాధనంగా వీళ్ళు ప్రొజెక్ట్ చేసి లాస్ట్కు ఒక ఇల్లు మీకు ఫ్రీగా వస్తుంది 20 ఇయర్స్లో. అంటే depreciation, interest rate fluctuation, inflation plus bulk cash యొక్క జనరేటింగ్ పవర్ని పక్కన పెట్టి ఎస్డబ్ల్యూపిని ప్రమోట్ చేసి ఇప్పుడు హౌసింగ్ సెక్టర్లో అంటే లోన్ బదులు లోను తీసుకున్నా పర్వాలేదు అనే ఒక భావన ఈ ఇండస్ట్రీ కల్పించడానికి ట్రై చేస్తుంది. దీన్ని నేను పటాపంచలు చేసి తీరుతా. కాబట్టి ఎవరు తొందరపడి ఎస్డబ్ల్యూపిలో ఇన్వెస్ట్ చేసి ఎవ్రీ మంత్ విత్డ్రా చేసి హోమ్ లోన్ కట్టకండి. ఇది ఎస్ఐపి కన్నా ప్రమాదకరమైన ఇన్వెస్ట్మెంట్. ఎస్ఐపి ఒక స్కామ్, దానికన్నా అతిపెద్ద స్కామ్ ఎస్డబ్ల్యూపి, that housing సెక్టర్లో. అంటే లోన్ తీర్చడానికి ఎస్డబ్ల్యూపి యూజ్ చేయడం అనేది ఒక అతిపెద్ద స్కామ్. దాన్ని త్వరలో మనము డిసెక్షన్ చేసి దాన్ని స్కామ్గా ఎలా మారబోతుందో మనం క్లియర్గా తెలుసుకుందాం. అప్పటి వరకు మీరు చాలా కాషియస్గా ఉండాలి.
తెలంగాణ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రాడార్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. రియల్ ఎస్టేట్ వైపు చూసే వాళ్ళకి అందరికీ ఇది నా warning. Telangana is out of purview of FDI or individual investors. కాబట్టి ఎవ్వడు ఎన్ని కల్లిబుల్లి కబుర్లు చెప్పినా సింపుల్గా ఇగ్నోర్ చేసేయండి. వాడు వచ్చి ఎంత ఇంట్రెస్టింగ్గా వాడు ప్రజెంట్ చేసిన హైదరాబాద్ని, అంటే వాడు మూర్ఖుడే కానీ వాడు క్రియేటివ్ పర్సన్. క్రియేటివిటీకి, ఇన్వెస్ట్మెంట్కి, ప్రాక్టికాలిటీకి చాలా నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది. కాబట్టి ఒక క్రియేటివ్ పర్సన్, ఒక ఎమోషనల్ ఫీల్ జనరేట్ చేసే పర్సన్ ఒక ఏరియా గురించి హిస్టరీని అడ్డం పెట్టుకొని ప్రమోట్ చేస్తుంటే ఎవ్వడు నమ్మకండి. ఎందుకంటే money has got no heart or a sensitive nature. It's pure paper. పేపర్లో ఎమోషన్ ఉండదు. Money is nothing but paper. Paper value is in your hands. అదొక చిత్తు కాగితం. చిత్తు కాగితం మీరు ఎక్కడ పెడతారో దాని వాల్యూ అక్కడే డిటర్మిన్ అవుతుంది. కరెన్సీకి వాల్యూ ఉండదండి, మీరు జనరేట్ చేస్తారు వాల్యూ దానికి. How much you earn is how much you invest your time and energy and use your intelligence. అంతే కదా, మీకు శాలరీస్ వచ్చేది దాంతోనే కదా. మీ ఎఫర్ట్, మీ ఇంటెలిజెన్స్, మీ స్కిల్స్ యూజ్ చేసుకొని మీ టైం ఇన్వెస్ట్ చేస్తే ఆ అమౌంట్ వస్తుంది. అంటే ఆ అమౌంట్, ఆ చిత్తు కాగితానికి వాల్యూ ఎక్కడ జనరేట్ అవుతుంది అంటే మీ వల్ల జనరేట్ అవుతుంది. నేను అదే చెప్తున్నా. ఒక చిత్తు కాగితానికి వాల్యూ మీరు జనరేట్ చేసినప్పుడు ఎమోషనల్ కానీ, అంటే టైమింగ్ కానీ మీరు ప్రాపర్గా యాక్యురసీతో మీరు చేయలేరు. 99% people cannot accurately invest in real estate. So నేను చెప్పేది ఏమంటే చాలా కాషియస్గా ఉండండి. Telangana is out of radar for next 3 years. అన్ని పిచ్చి పిచ్చి పనులే జరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణలో ఇన్వెస్ట్ చేయడం అతి ప్రమాదకరం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ కొద్దిగా కొద్దిగా ఓపికతో ఉండండి. మాటల గారడీలు సర్వసాధారణం. గారడీ గారడీనే అని గారడీ చేసేవాడికి కూడా తెలుసు గనక ఆ గారడీని గారడీ వాడిలా అవాయిడ్ చేస్తే, అర్థం చేసుకుంటే మనకు మంచిదని తెలియజేసుకుంటూ నమస్కారం.